నమస్తే, నా పేరు తన్నీర్ శ్రీనివాసులు, AP01NEWS. మీరు చూస్తున్నటువంటిది కేసింగ్ పైపు. దీని ప్రక్కన ఒక మోటారు పైప్ లైన్ నీటి కోసం ఏర్పాటు చేశారు. ఇది ఎక్కడ ఉంది అంటే అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని పరమేశ్వరయ్య పెట్రోల్ బంకుకు ఉత్తరం వైపు ఉన్నటువంటి కేవలం 10 అడుగుల రోడ్డులో మధ్యలో వేశారు. దాంతో ప్రజలకు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆందోళన వ్యక్తం చేశారు. ఏకంగా ఇక్కడ కేసింగ్ పైపు కూడా దాదాపు 3 అడుగుల ఎత్తులో రోడ్డు పైకి వేయడం వల్ల మరి చాలా సమస్యగా ఉందని, కనీసం తోపుడు బండ్లు కూడా ముందుకు వెళ్ళలేనటువంటి దీనావస్థలో ఉన్నామని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మరి స్థానికుల యొక్క మనోభావాలను, ఇబ్బందులను అర్థం చేసుకునేటువంటి కమిషనర్ శ్రీనివాసులు ఈరోజు సంఘటిత ప్రాంతానికి చేరుకొని మరి భూమికి సమాంతరంగా ఏర్పాటు చేస్తానని స్థానిక ప్రజలకు హామీ ఇవ్వడంతో సమస్య కొంతమేర పరిష్కారమైంది. దాంతో ఇప్పుడు ప్రజెంట్గా కనిపిస్తున్నటువంటి కేసింగ్ పైపుని భూమికి అడుగు కింది భాగం వరకు కోసేసి మరి పైప్ లైన్ సెట్ చేసి ఒక సమస్య పరిష్కారము అయినట్లేనని స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో మరి కేసింగ్ పైపు ఒక్కటి కోసేసి అడుగు లోపల భూమికి వేసేసి పైప్ లైన్ సెట్ చేసి ఎటువంటి ఇబ్బందులు ఉండవని, ఈ యొక్క బోరు వేసిన పై భాగంలో ఇనుపది ప్లేట్ ఏర్పాటు చేయాల్సి ఉంటుందని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఈ ఒక్క పని ఒకటి పూర్తి అయితే మరి కొంతమేర నీటి వినియోగానికి స్థానికులకు ఎలాంటి ఇబ్బంది కలగదని, పూర్తి స్థాయి ఏర్పాటు చేస్తే మరి కమిషన్కి ధన్యవాదాలు చెప్పినట్లేనని.